హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే సత్యసాయి బాబా గారి పుట్టినరోజు కదా, ఆ రోజు మా పిల్లలు కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇస్తున్నారన్నమాట. అక్కడ ఇక్కడ గ్లోబల్ హాస్పిటల్ దగ్గర ఒక ట్రస్ట్ ఉంటుంది, అందులో అన్నమాట. చూసారు కదా, మా పాప మేకప్ అవుతుంది. మేకప్ వేసుకోవడం చాలా కష్టం అండి పాపం. చిన్న చిన్న పిల్లలు, మా పాపే కాదు చాలా చిన్న పిల్లలు కూడా బాగా వేసుకుంటారు మేకప్. ఫుల్ సపోర్ట్ చేయాలి వాళ్ళకి. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ దగ్గరనే ఉండవలసి వస్తుంది పిల్లలు. చూసారు కదా, ఇట్లా సగరం వేసి జుట్టేసాను. తర్వాత మొత్తం మేకప్ వాళ్ళు రెడీ చేశారన్నమాట. చూసారు కదా, ఫస్ట్ ఫేస్ని క్లీన్ చేసేసి తర్వాత ఫౌండేషన్ పెడుతున్నారు. యాక్చువల్గా మేకప్కి వాడే ప్రోడక్ట్స్ వేరుంటాయి, మొత్తం వాటర్ బేస్ అన్నమాట. మన నార్మల్ మేకప్స్ అయితే ఆయిల్ బేస్ అట్లా ఉంటాయి కదా, కానీ ఇది మాత్రం వాటర్ బేస్. సో ఫేస్ ఎక్కువ పాడయ్యేది ఏముండదు. ఇంకా చూసారా, మా పాపతో పాటు ఎంతమంది రెడీ అవుతున్నారు. స్కూల్ నుంచి వెళ్ళేసి వచ్చిన తర్వాత కదా పాపం పిల్లలు చాలా టైర్డ్ అయిపోయారు. కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మేము తీసుకెళ్తున్నాం అన్నమాట. ఏం ఫోర్స్ లేదు, తను వెళ్తా అంటేనే పంపిస్తున్నాను. ఈవినింగ్ అయిపోయింది. చూసారు కదా, చిన్న చిన్నవి కూడా వాళ్ళు బాగా చేస్తారు అసలు మేకప్. ఫస్ట్ పిల్లలు చేయించుకోవడం చాలా గ్రేట్ అండి. ఇంతే కాదు, మా పాప కంటే చిన్న పాప కూడా ఉంటుంది ఒక పాప, తను కూడా బాగా చేయించుకుంటుంది. బ్లెండింగ్కే ఇంత టైం పట్టింది. ఇంకా లిప్స్టిక్, ఐబ్రోస్ ఇవన్నీ చేసేవరకు నేను కొన్ని కావాల్సిన ఐటమ్స్ అన్నీ పక్కన పెడుతున్నాను మా పాప కోసం. చూడండి, చాలా ఓపిక ఉంటాయి కానీ ఇట్లా చేయించుకోరు పిల్లలు. నాకైతే చాలా ప్రౌడ్ అనిపిస్తుంటుంది. కానీ మా పాపకు చాలా ఇంట్రెస్ట్ అండి క్లాసికల్ డ్యాన్స్ అంటే. చూసారు కదా, ఫైనల్ లుక్ ఇక్కడ ఫోటో పెడతాను చూడండి, ఇలా అయింది. చాలా బాగా చేస్తాడు మేకప్.
చంద్రశేఖరాయ
చూసారు కదా, మేము ఇక్కడికి వచ్చేసాము, సాయి సంస్థకు అన్నమాట.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. సాయి ఓం నమ.
ఇక్కడ చూసారా, ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళే, ఎంత నీట్గా చేస్తున్నారో అసలు. ఆ రోజు మొత్తం మస్తు ప్రోగ్రామ్స్ ఉండే అన్నమాట. ఎందుకంటే ఆ రోజు నైట్ నుంచే స్వామివారి పుట్టినరోజు స్టార్ట్ కదా, దానికోసం. చూసారు కదా, ఇక్కడ కొంతమంది పిల్లలు వాళ్ళంట డ్యాన్స్ పర్ఫామ్ చేస్తున్నారు చూడండి. తర్వాతకి మన పిల్లలే అన్నమాట. ఇక్కడ చూసారా, మా పాప ఆఫ్టర్ మేకప్ అట్లా ఉన్నారన్నమాట.
దీక్షిత మీ ముందు బాబావారి డాన్స్తో వస్తుంది.
ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ సాంగ్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, కొంచెం లెందీగా ఉంటుంది చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను.
బేబీ దీక్షిత, ఒకసారి కరతాళ ధ్వనులతో చిన్నారిని ఆశీర్వదించారు. చిన్నారి Adwika చిన్న.
పాలయ పాహి పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి దీపాల దీపాల చతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో.
పార్వతీనందనం వందే త్రిభువన పూజితం, వందే నాదవాద్య విలోలం, వందే నాట్య గజాననం నాట్య గజాననం.
అది.
బొమ్మ బొమ్మ తాతయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే. బొమ్మ బొమ్మ తాతయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే. ఉదనిత నదృధని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. ఉదనిత నదృధని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా.
ఇంతకుముందు చేసారు కదా.
దిమ్మి తరిగిడ దిక్కుందాన దిమ్మి తరిగిడ దిక్కుందాన తాకృత తాకృత తడత పోనుదాం. దిమ్మి తరిగిడ దిక్కుందాన దిమ్మి తరిగిడ దిక్కుందాన తాకృత తాకృత తడత పోనుదాం. ఉదనిత నాదృదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. ఉదనిత నాదృదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. బొమ్మ బొమ్మ తయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే. ఉదనిత నాదృదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా.
ఇక్కడ రా, రా.
అమరు వాసువై కరం వాజతే అగే నాం చతుర్గణరాజా. అమరు వాసువై కరం వాజతే అగే నాం చతుర్గణరాజా. తాళ మందిర బహుధాం సురమండల్ కే సుర్బాజా. తాళ మందిర బహుధాం సురమండల్ కే సుర్బాజా. ధిమ్మి తరిగిడ దిక్కుందాన దిమ్మి తరిగిడ దిక్కుందాన తాకృత తాకృత తడత గోడుదాం. ఉదనిత నాదృదాని ధృతోం ధృతోం తోం తై తై గణపతి నాం సదా. వేణువాసరే అమృత కుండలికి తరికిడ తరికిడ బాల్ గజ. వేణువాసరే అమృత కుండలికి తరికిడ తరికిడ బాల్ గజ. నారద తుంబురు వైనవ జాగే నారద గణమే ఉవసజ్జ. నారద తుంబురు వైనవ జాగే నారద గణమే ఉవసజ్జ. బొమ్మ బొమ్మ తయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే. ఉదనిత నాదృధాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా.
ఇక్కడ దా, ఇక్కడ.
అమరు వాసువై కరం బాజతే ధిమి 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 మిరుదంగా. అమరు వాసువై కరం బాజతే ధిమి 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 మిరుదంగా. నవాబు సారంగి సితారు కినరే అమరు వాసువై ముగసింగ. నవాబు సారంగి సితారు కినరే.
మరువాసువై ముగసింగ దిమ్మిక్కెడదగ దిమ్మిక్కెడదగ దిక్కుందాన దిమ్మిక్కెడదగ తాకిట తాకిట తాకత బోడుదాం దిమ్మిక్కెడదగ దిమ్మిక్కెడదగ దిక్కుందాన దిమ్మిక్కెడదగ తాకిట తాకిట తాకత బోడుదాం ఉదనిదనాద్రదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. బొమ్మ బొమ్మ తాతయ్య తయ్య నకు ధినాకు నకు ధిను భజన్ కరే ఉదనితనాద్రదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. ఉదనితనాద్రదాని ధృతాం ధృతాం తోం తై తై గణపతి నాం సదా. తోం తై తై గణపతి నాం సదా. తోం తై తై గణపతి నాం సదా.
నోమీనో మన్నలార నో మన్నలారో సాయి రమా సాయి రమా నోమీనో మన్నలార నో మన్నలారో సాయి రమా సాయి రమా. చల్లని స్వామి నీవు చల్లగమము చూసావు సాయి రామా సాయి రామా. చల్లని స్వామి నీవు చల్లగమము చూసావు సాయి రామా సాయి రామా. నోమీనో మన్నలార నో మన్నలారో సాయి రామా సాయి రామా. శ్రీ విష్ణుమూర్తివి సాయి రామ సాయి రామ, నీవు శివశక్తి మూర్తివి సాయి రామ సాయి రామ. సత్య సాయి బాబాగా సాయి రామ అవతారం ఎత్తినావు సాయి రామ, నీవు భక్తిలోన వెలసినావు సాయి రామ. నోమీనో మన్నలార నో మన్నలారో సాయి రామ సాయి రామ. నోమీనో మన్నలార నో మన్నలారో సాయి రామ సాయి రామ. వెన్న వంటి మనసు నీది సాయి రామ సాయి రామ. వెన్నెలంటి చూపు నీది సాయి రామ సాయి రామ. తేనె వంటి పలుకు నీది సాయి రామ, నీవు ప్రేమ పంచి ఇచ్చినావు సాయి రామ. మా బంగారు తండ్రి నీవు సాయి రామ. నోమీనో మన్నలార నో మన్నలారో సాయి రామ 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 సాయి.
సాయిరామ్. మరి ఈ డాన్స్ అనేది కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
అదిగో అదిగో అల్లదివో శ్రీ హరివాసము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడకలమయము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. పది వెంకటాచలమఖిలోన్నతము అదివో బ్రహ్మాదులకు అపరూపము. పది వెంకటాచలమఖిలోన్నతము అదివో బ్రహ్మాదులకు అపరూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు ఆ అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడు అదే రొప్పుడు అదే చూడు అదే రొప్పుడు ఆనందమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. వెంకటనల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము. వెంకటనల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము. ముంగిటనల్లదివో మూలనున్న ధనము ఆ ముంగిటనల్లదివో మూలనున్న ధనము. బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో ఆ భావింప సకల సంపద రూపమదివో పావనములగెల్ల భావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము శ్రీహరివాసము.
అస్సలు టైం లేకుండే ఆ ఫోక్ సాంగ్ మాత్రం వన్ డే బిఫోర్ నేర్చుకున్నారు వాళ్ళు.
వారికి స్పెషల్ thanks తెలుపుకుంటూ వారందరికీ ఒక్కసారి అందరూ కరతధ్వానం చెప్పండమ్మా.
అందుకనే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా వచ్చింది.
అంటే ఈ చప్పట్లే వారి బహుమతులు అండి, ఈ బహుమతులు కాదు, మీరు కొట్టే చప్పట్లే వారి బహుమతులు.
కానీ అందరికి చాలా బాగా నచ్చింది అన్నమాట. అక్కడ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ బాగా నచ్చింది.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear ma'am, happy birthday to you. May Swami bless you, may Swami bless you, may Swami bless you. Happy birthday to you, May long life to dear Sai. May long life to you. May long life to you.
చూసారు కదా, ఇక్కడ కేక్ Cut చేస్తున్నారన్నమాట. ఇంకా కొన్ని పిక్స్ ఉంటే నేను ఇక్కడ అటాచ్ చేశాను. ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్ పర్ఫామ్ చేసింది, చాలా హ్యాపీ అనిపించింది. Thank you for watching. Please like, share and subscribe to my channel.